Welcome to the Crime Counter News India channel. Suryapet జిల్లా హుజూర్ నగర్ నియోజకవర్గం పాలకవీడు మండలం జాన్ పహాడ్ ఎత్తిపోతల పథకం నిర్మాణపు పురోగతి పనులను ఆదివారం సాయంత్రం రాష్ట్ర నీటి పారుదల పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్సీ శంకర్ నాయక్తో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ ప్రాజెక్టును త్వరగతిన పూర్తి చేయడం కోసం ఇప్పటికే భూసేకరణ పూర్తి చేశామని, ఇది పూర్తయితే పాలకీడు, జాన్ పహాడ్, బొత్తలపాలెం, కాంటికుంట, గుండెబోయిన గూడెం, అలింగాపురం, మీగడంపాడు తండా, చెరువు తండా, రాఘవాపురం, ఎల్లాపురం, సజ్జాపురం, నాగిరెడ్డిగూడెం, హనుమయ్యగూడెం తదితర గ్రామాలకు లబ్ధి చేకూరుతుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు.
పహాడ్, అలింగాపూర్, బొత్తులపాలెం, కోమటికుంట, గుండ్లపాడ్, మేగడంపాడు తండా, చెరువు తండా, రాఘవాపురం, ఎల్లాపురం, సజ్జాపురం, పాలకీడు, నాగిరెడ్డిగూడెం, హనుమయ్యగూడెం గ్రామాలు పాలకీడు మండలంలో. ఓకే, ల్యాండ్ అక్విజిషన్ మరి ఇప్పుడు పూర్తి చేసినాము. అందరికి పైసలు వచ్చినాయా?
అది additional land acquisition పన్నెండు ఎకరాలు ఉంది సార్.
Additional land acquisition
అది కూడా ప్రాసెస్.
ఆర్డీఓ గారు, ల్యాండ్ అక్విజిషన్ పన్నెండు ఎకరాలు ఎప్పుడు పూర్తి చేస్తారు?
ఇది కూడా పిఎన్ అయిపోయింది సార్. పీడీకి టైం ఉంది టూ మంత్స్, అందుకని వెయిటింగ్ సార్.
మరి ఇప్పుడు ఆ రైతులకి అష్యూరెన్స్ ఇచ్చి పనులు మొదలు పెట్టండి. ఆ ఏరియాలో
సైమంటేనియస్ ప్యారలల్గానే ఉంటే
సార్, కొంతమంది రైతులకు పేమెంట్ రాలేదు సార్. కొంతమంది రైతులకు పేమెంట్ రాలేదు సార్.
అవార్డు పాస్ అయినాక రాలేదా?
అవార్డు అయింది కానీ అదే మన చెరువు తండోళ్ళు ఉన్నారు కదా సార్, క్లియర్ చేయండి జర కొంచెం.
ఏది పాతదా? మొన్న సర్వేర్ గారు వచ్చి మొత్తం క్లియర్ చేశారు సార్.
పైసలు వచ్చినాయా?
వచ్చేసి
సరే, ఇది ల్యాండ్ అక్విజిషన్ పూర్తి చేయండి.
గోపాల్ ముందురా.
ఓకే,
చేస్తూనే ఉన్నాను.
Payment complete.
Nagaraju, ఎప్పుడు ఎప్పుడు పూర్తి చేస్తారు స్కీము?
నవంబర్ డిసెంబర్ కల్లా కంప్లీట్.
సార్, టోటల్ ఎస్టిమేషన్ ఎంత సార్ ఇది?
ఇప్పుడు ఎప్పుడు రివైజ్ ఇప్పుడు ఎంత అయింది మొత్తం?
ఒరిజినల్ ఒరిజినల్గా నూట డెబ్బై మూడు కోట్లు సార్.
ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు టూ సెవెంటీ త్రీ క్రోర్స్
రెండు వందల డెబ్బై కోట్లతోని పనులు పురోగతిలో ఉన్నాయి. వారు నవంబర్ డిసెంబర్ అంటున్నారు. నవంబర్లో పూర్తి చేయాలి. నవంబర్లో పూర్తి చేయకుండా మాత్రం మంచిగా ఉండదు. ఓకే, ఇప్పుడు ఎవరు నీ డైరెక్ట్ బాస్ శ్రీనివాస, ఆయనకు చెప్పు, నేను వస్తే ఆయన రావాల్సిందే. మీరు మీరు నాకు చెప్పాలి శ్రీ గారు.
చెప్పాము సార్ వాళ్ళకి. శ్రీనివాస్ చెప్పాము శ్రీనివాస్ చెప్పాము అయితే ఆయన కొంచెం అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నారు సార్, అందుకని మళ్ళీ
ఇది సరే, ఇది ఈ జాన్పాడ్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కూడా వేగవంతంగా పూర్తి చేయడానికి ఆ ప్రయత్నంలో భాగంగా నేను సైట్కి వచ్చి పనులు చూడడం జరుగుతుంది. సరే, ఇంకో రెండు లిఫ్ట్లు పోయేది ఉండే ఎలా, ఆ ముక్త్యాల బ్రాంచ్ కెనాల్ లిఫ్ట్, ఆ రాజీవ్ గాంధీ లిఫ్ట్, కానీ ఇలా టైం లేదు. బహుశా రేపు పొద్దున పోయి చూస్తాను నేను. మరి విలేకరు మిత్రులందరూ కూడా మీ అందరూ కూడా కష్టపడి దూరం వచ్చినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు.
ఉత్తమ్ సార్కు బ్రహ్మాండంగా రోడ్డు ఇప్పుడు మీరు మనం చాలా మంచి రోడ్లో వచ్చాము.
వచ్చి వచ్చిన.